యూత్ ఫర్ సేవ సంస్థ వారు నాందార్పూర్ గ్రామం ప్రాథమిక పాఠశాలలో చేస్తున్న సేవా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జిల్లా T B officer deputy D M and H O Ravindra Yadav sir గారికి, మరి మా ఎంఈఓ హరిలాల్ సార్ గారికి, కొడంగల్ ఎంఈఓ రామరెడ్డి అన్న గారికి, మా బిఎస్సిఎస్ చైర్మన్ జయకృష్ణ గారికి, మండల పార్టీ అధ్యక్షుడు కాంగ్రెస్ నరసింహగౌడ్ గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి రామరెడ్డి అన్న గారికి, మండల ప్రధాన కార్యదర్శి మల్లికార్జున సేఠ్ గారికి, మరియు విద్యావంతుల వేదిక నాయకులు రవీందర్ యాదవ్ గారు, ఇక్కడ వేదిక మీద ఉన్న అన్ని యూనియన్ల ఉపాధ్యాయులకు, హెచ్ఎంలకు, ఇక్కడ ఈ సభకి అధ్యక్షత వహించిన ఈ పాఠశాల హెచ్ఎం గారికి, ఉపాధ్యాయులకు మరియు నాందాపూర్ గ్రామ ప్రజలకు మరియు పత్రికా విలేకరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు ఇక్కడ మా మండలం తరఫున మా ఉపాధ్యాయులు, మా మండలంకు సంబంధించిన ఉపాధ్యాయులు కానీ వేరే ఉపాధ్యాయులు కానీ ఈ స్టేట్ స్ట్రీట్ సంస్థ వారికి చేసే విజ్ఞాపనలు చూస్తుంటే జేబుల్లో కానీ పర్సుల్లో కానీ డబ్బులు మీరు పెట్టుకొని వస్తే సరిపోయేటట్లు లేవు సార్. కొద్దిగా చిన్న సంచులు కాకుండా పెద్ద సంచుల్లో డబ్బులు తెచ్చి మా వెనుకబడిన కర్ణాటక బార్డర్లో ఉన్న కొడంగల్ నియోజకవర్గంలోని బొమ్మరాజ్పేట మండలానికి మీ తరఫున సేవ అందించాలని చెప్పి మా మండలం తరఫున విజ్ఞాపన చేస్తున్నా. అదేవిధంగా సార్ వాళ్ళ సార్ వాళ్ళు చేస్తున్న, ఆ సంస్థ వారు చేస్తున్న సేవకు మనందరము కృతజ్ఞతగా అందరం చప్పట్లతో స్వాగతం పలకాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అయితే దీంతో పాటు మా గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున, మండల కాంగ్రెస్ పార్టీ తరఫున అధికారుల అధికారులను కానీ అనధికారులను కానీ మేమందరం మీతో పాటు ఈ స్కూల్కు మా వంతు సహకారంగా ఈ ముందల కనిపించే పాత బిల్డింగ్లన్నిటి స్థానంలో కొత్తవి శాంక్షన్ అయ్యి ఏర్పాటు చేసే విధంగా మేము అందరం కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నా. అదే కాకుండా రవి మన రవీందర్ గౌడ్ సార్ గారు ఒకటి చెప్పిండ్రు, మా లైబ్రరీ సంస్థ తరఫున అయితే కొత్త లైబ్రరీ ఏర్పాటు చేసేది అంటే ఏర్పాటు చేసే అధికారం మాకు లేదు. తొంభై రెండు నుంచి ఇప్పటి వరకు రాష్ట్రంలో ఒక్క లైబ్రరీ కూడా ఏర్పాటు కాలేదు. అయితే మేమందరము ముఖ్యమంత్రి గారికి ఏం విజ్ఞప్తి చేసినామంటే, ముందుగా కొత్త మండలాలు చాలా ఏర్ప ఏర్పడినాయి. మన నియోజకవర్గంలోనే ఇప్పుడు దుద్యాలు కానీ, కొత్తపల్లి కానీ, గుండుమాల్ కానీ, మరి వికారాబాద్ జిల్లాల దుద్యాలు, చౌడాపూర్ ఈ రెండు కొత్త మండలాలు ఏర్పడినాయి. వాటిలో కూడా లైబ్రరీలు లేవు. వాటి ఏర్పాటుకు మీరు ఖచ్చితంగా శాంక్షన్ ఇప్పించాలని చెప్పి మేమందరము రాష్ట్రానికి చెందిన గ్రంథాలయ చైర్మన్ల అందరము సార్ ముఖ్యమంత్రి సార్ గారికి విజ్ఞప్తి చేసినాము. వారు సానుకూ సానుకూలంగానే ఉన్నారు. మన దుద్యాలకు కూడా కొత్త లైబ్రరీ శాంక్షన్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చిండ్రు. అదే అదే కాకుండా వికారాబాద్ జిల్లాలో వెనుకబడిన వికారాబాద్ జిల్లాలో మరి చెన్నారెడ్డి గారి హయాంలో ఏర్పాటు చేయబడిన పంతొమ్మిది వందల అరవై రెండులో కట్టబడిన బిల్డింగ్ మాత్రమే ఉంది. అక్కడ రోజు ఆరు వందల మంది వస్తున్నారు స్టూడెంట్స్, రీడర్స్. వారికి అసలు ఏమాత్రం సరిపోతలేదు. నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తే వాళ్ళు సానుకూలంగా స్పందించారు, జిల్లా కేంద్రానికి కొత్త లైబ్రరీ ఇస్తామని చెప్పి. అలాగే మన కొడంగల్ నియోజకవర్గ కేంద్రంలో కూడా ఎక్కడో మారుమూలలో లైబ్రరీ ఉంది. అయితే అక్కడికి అసలు రీడర్స్ వెళ్ళడం లేదు. దాని స్థానంలో కూడా కొత్త లైబ్రరీ కావాలని చెప్పి అడిగినా, మరి తాండూరుకు అడిగినాము, పరిగిలో కూడా కొత్తది ఏర్పాటు చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాము. అయితే నాకున్న అధికారం మేరకు పబ్లిక్ రీడింగ్ రూమ్లు ఎన్నైనా ఏర్పాటు చేసే వెసులుబాటు మా సంస్థలో ఉంది. అంటే పబ్లిక్ రీడింగ్ రూమ్ అంటే ఏదైనా ఒక హాల్ ఇస్తే దాంట్లో రోజు వార్తాపత్రికలు కానీ అక్కడ మెయింటెనెన్స్ గురించి డబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఫర్నిచర్ అవన్నీ ఇప్పించే వెసులుబాటు మా దగ్గర ఉంది. అవి కావాలని చెప్తే ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాము. ఇప్పుడు వాటన్నిటిని ఏర్పాటు అయితే మెయిన్గా ఇప్పుడు ఫోన్లు ఫోన్లు చూసుకుంటూ వేరే టైంపాస్ చేసుకుంటూ ఉంటే కంటే పిల్లలకు కూడా పుస్తకాలు చదవడం వల్ల జ్ఞానం లభిస్తుంది. దాంతోపాటు ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఏదేనికి ప్రిపేర్ కావాలన్నా మంచిగా చదివితేనే వాళ్ళు పాస్ కాగలుగుతారు మరియు ఉద్యోగాలు కొట్టగలుగుతారు. కాబట్టి వారందరూ అభివృద్ధి చెందే విధంగా మా శాఖ తరఫున మేము కృషి చేస్తామని చెప్పి మనవి చేసుకుంటూ, అదేకాక ఇప్పుడు ఒకసారి చెప్పిండు ఇక్కడ సింగిల్ రోడ్ ఉండే అని, సింగిల్ రోడ్ పోయి డబుల్ రోడ్ వచ్చింది. కొత్తగా ఇప్పుడు స్టేట్ స్ట్రీట్ సంస్థ వాళ్ళు మళ్ళీ వన్ టూ ఇయర్స్ లో వస్తే ఇక్కడ ఫోర్ వే మీద ఇక్కడికి రాగలుగుతారు. ఫోర్ లైన్ రోడ్ వస్తుంది నాందార్పూర్కు. మీరు మా అన్ని స్కూళ్లకు మీ తోడ్పాటు ఉండాలని చెప్పి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.